మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
రామోజీ గ్రూప్ సంస్థల అధినేత రామోజీరావు బహుముఖ ప్రజ్ఞాశాలి. లక్ష్య సాధనకు దశాబ్దాల పాటు నిర్విరామంగా శ్రమించారు. రైతు బిడ్డగా మొదలై వ్యాపారవేత్తగా రాణించారు. కృష్ణా జిల్లాకు చెందిన వెంకట సుబ్బమ్మ, వెంకట సుబ్బారావుకు 1936 నవంబర్ 16న రామోజీరావు జన్మించారు. అనంతరం అంచెలంచెలుగా ఎదుగుతూ మీడియా మహాసామ్రాజ్యాన్ని నిర్మించారు రామోజీరావు. అంతేకాకుండా తన పేరు మీద దేశంలోనే అతిపెద్ద ఫిలిం సిటీని నిర్మించారు. రామోజీరావు నిర్మించిన ఫిలిం సిటీలో ఇప్పటి వరకు వివిధ భాషల్లోని చిత్రాలను అక్కడ షూట్ చేశారు. అక్కడ నేటికి వివిధ సినిమాలు, సీరియల్స్ కి సంబంధించిన షూటింగ్స్ జరుగుతూ ఉంటాయి. ఈనాడు సంస్థలు, Margadarsi chit funds, Priya foods వంటి వ్యాపారాలు నెలకొల్పి ఎంతో మందికి ఉపాధి కల్పిస్తున్నారు. ఉషా కిరణ్ మూవీస్ బ్యానర్ పై మంచి సినిమాలు కూడా అందించారు. ఇలా ఎన్నో ఆటుపోట్లు చూసిన వారు అనేక అవార్డులు కూడా అందుకున్నారు. 5 నంది అవార్డులు, 4 ఫిలింఫేర్ అవార్డు, ఆంధ్ర విశ్వవిద్యాలయం, శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం, శ్రీ శ్రీ రవిశంకర్ విశ్వవిద్యాలయం నుంచి డాక్టరేట్లు, యుద్వీర్ వంటి అవార్డులు సొంతం చేసుకున్నారు. అయితే మీడియా టైకూన్ రామోజీరావు అసలు పేరు రామోజీరావు కాదు. తల్లిదండ్రులు ఆయనకు రామయ్య అని పేరు పెట్టారు. కానీ తన పేరును రామోజీరావుగా మార్చుకున్నారు. దీంతో అప్పట్నుంచి ఆయన పేరు రామోజీరావుగానే స్థిరపడిపోయింది. మీడియా సంస్థల అధిపతిగా, దిగ్గజ వ్యాపారవేత్తగా రామోజీరావు అంటే ఒక పేరు కాదు, ఒక బ్రాండ్ అనేంతలా ఆయన ఎదిగిపోయారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.